నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఎక్కడికి వచ్చామా అని చూస్తున్నారండి. సండే అండి, సండే ఫిష్ మార్కెట్ అండి. ఇది లైవ్ ఫిష్ అండి, ఐస్లో పెట్టింది కాదు, ఫ్రెష్ ఫిష్. అప్పుడే పట్టుకొస్తారు. మార్నింగ్ 5:30 నుంచి పట్టుకుని వస్తారండి. ఆ పట్టుకొచ్చినవి ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ లైవ్ ఫిష్ అయితే వీళ్ళు చేసిస్తారనమాట. చాలా బాగుంటాయండి. ఇక్కడ ఇది వైజాగ్ దగ్గర అండి. ఇది లైవ్ ఫిష్ ఫ్రెష్గా ఉంటాయి, ఐస్లో కూడా పెట్టరండి, అప్పటికప్పుడు తెచ్చి అలా అమ్మేస్తారు. ఇవి బొమ్మిడాయిలండి. ఎక్కువ ఇక్కడ బొమ్మిడాయిలు, పిత్త పరిగెలు దొరుకుతాయండి. పిత్త పరిగెలు, శీలావతులు, చైనా గురకలు, మామూలు నాటు గురకలు ఉంటాయి కదండి, అవన్నీ దొరుకుతాయి అన్నమాట. అదే మన చెరువులో చేపలు ఎలా దొరుకుతాయి, అన్ని రకాల చేపలు అయితే ఇక్కడ దొరుకుతాయండి. కానీ ఫ్రెష్ అయితే ఫ్రెష్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మాకైతే ఓ పార్టీకి బొమ్మిడాయిలు కావాలని అడిగారండి, ఫ్రెష్ బొమ్మిడాయిలు. అవి తీసుకుంటా కానీ ఇక్కడికి వెళ్ళామండి. బొమ్మిడాయిలు అయితే కేజీ 600 అండి. ఇంకా మనకైతే వైజాగ్ మార్కెట్లో కేజీ 1500 అండి. కానీ అవి ఐస్లో పెట్టిన చేపలు. గురకలు చూసారు ఎలా కొట్టుకున్నాయో, అన్నీ లైవ్ ఫిషేనండి. కనిపించట్లేదు కానీ అన్నీ బతుకున్నాయి చేపలు. ఇవన్నీ నేను తీసినవన్నీ మార్నింగే పట్టుకొస్తారు, పట్టుకొచ్చి అక్కడ పెట్టి అమ్ముతారు. 8 కేజీలు బొమ్మిడాయిలు అయితే తీసుకున్నామండి. ఒక్కొక్కసారి కొంచెం పెద్దవి ఉంటాయి బొమ్మిడాయిలు, ఈసారి అయితే చిన్నవి ఉన్నాయండి. ఈ చైనా గురకలు కూడా 150 చెప్పారండి, కానీ బయట అయితే చాలా ఎక్కువ రేటు ఉంటుందండి. ఇవైతే మాత్రం ఐస్ చేపలు అండి. ఇవన్నీ ఐస్లో పెట్టినవి పెద్ద చేపలు. వాళ్ళు తెస్తారు వాళ్ళ చేపలు కొన్ని కొన్ని, కానీ ఇవి మాత్రం ఐస్లో పెట్టినాయి అని చెప్పాడు మా మామయ్య. ఇవన్నీ ఐస్ చేపలు అని చెప్పాడు. ఇదిగోండి పెద్ద పరుగులు చూసారా, ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మనం అక్కడ కొంటే అక్కడే చేసిస్తారండి. కేజీకి 30 రూపాయలు ఏమో తీసుకుంటారు. అక్కడే చేయించేసుకుని నీట్గా తెచ్చేసుకోవచ్చు ఇంటికి చక్కగా. ఇదిగోండి మేము 8 కేజీలు కదండి, అవన్నీ తూసేసారు. మేము తూసిన తర్వాత పాపం చాలామంది అడిగారు బొమ్మిడాయిలు ఉన్నాయి, బొమ్మిడాయిలు ఉన్నాయని. కానీ అప్పటికే అయిపోయినాయి బొమ్మిడాయిలన్నీ. మాతో లాస్ట్ ఇక ఐస్లో పెట్టిన చేపకి మామూలు ఫ్రెష్ చేపకి చాలా తేడా ఉంటుందండి. ఇది ఉల్లంకాయలు అంటండి, ఇవి బాగుంటాయి అంట ఇవి కూడా, కానీ ముళ్ళు ఎక్కువ ఉంటుందండి. ఈ చైనా గురకల్లో మాత్రం వీటిలో ఉండదు. ఇది కేజీ 100. ఇక్కడైతే ఎక్కువ రేటే ఉంటుంది, నాకు తెలిసి 150 200 ఉండొచ్చు. కానీ ఫ్రెష్ చేప కదండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. బొమ్మిడాయిలు తీసుకున్నామండి. తీసుకుని అది చేయించడానికి వాళ్ళు చేశారు పాపం, చేసి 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 2 గంటలు పట్టింది. మేము అక్కడే కూర్చున్నాం. మార్కెట్ మొదలైనప్పుడు వెళ్ళాం మేము 7 గంటలకి. మార్కెట్ అయిపోయి 12 అయిపోయింది. అప్పటి వరకు పాపం చేస్తూనే ఉన్నారు. ఎక్కువ చేపలు కదండి, అందుకే ఎక్కువ టైం పట్టేసింది. మీకు కూడా ఫ్రెష్ చేపలు కావాలంటే మాత్రం ఇక్కడ వైజాగ్ వేపగుంట నుంచి పినగాడు వెళ్ళే రూట్ ఉంటుంది కదండి, డ్యామ్ ఉంటుందండి. ఆ డ్యామ్ దగ్గర కొంచెం ముందుకెళ్తే ఉంటాయండి. బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ బ్రిడ్జ్ ముందుకెళ్తే ఈ డ్యామ్లో పడతారండి అన్ని చేపలు. ఈసారి ఆ డ్యామ్ దగ్గరికి వెళ్ళినప్పుడు పట్టేటప్పుడు చూస్తానండి. Please like, share and subscribe to my channel.